Hi friends, welcome back to our channel. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రక్షాబంధన్ కదా ఈరోజు. సో అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు మా పిల్లలు రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారనేది ఈ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా పిల్లలు మార్నింగ్ మార్నింగ్ లేవలేదండి, లేపుతూ ఉన్నాను. ఎందుకంటే నాకైతే కూతురు లేరు కదా, తెలుసు కదా. మా అక్క వాళ్ళ పాపే మా పిల్లలకు రాఖీ కడుతుంది ఇయర్లీ, ఓకేనా. అందుకు ఇంకా స్కూల్కి వెళ్ళాలండి, ఫస్ట్ ప్రసాద్ కాలేజీకి వెళ్ళాలా. సో అందుకోసమని వీళ్ళు లేస్తే కొంచెం రెడీ అవుతే ఆ సుస్మిత వచ్చేలోపు అన్న లేపుతున్నాను. బట్ వీళ్ళు లేవడం లేదు, ఆ పాపే ముందు వచ్చేసింది. రాఖీ కట్టేసి చెన్నైలో జాబ్ చేస్తుందండి ప్రస్తుతానికి తను. అక్కడి నుంచి నైటు 3 గంటలకు వచ్చింది. 3 గంటలకు వచ్చి ఇప్పుడు మార్నింగ్ రాఖీ కట్టి మళ్ళీ డ్యూటీ.
నీకు ఎంత ఒళ్ళు బరువు అయిపోయింది కదా.
సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు డ్యూటీ ఉంది, మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట. అది విషయం.
యో, నిమ్మకాయలు లేవు, ఎర్రగడ్డలు లేవు. తెల్లారే గుందుకు 3 అంశాలు పోసుకొని తాగుతాను.
చల్లగా అయిపోతుంది.
బాను, నువ్వెన్ని అంశాలు తాగినావు?
బాను రెండే.
రాత్రి ఎందుకు అన్నం తినలే నువ్వు? ఆ? అవునా, అన్నం ఉండింది కదా.
2 గంటల కాడ ఏం తినేది?
ఆ.
చాలా ఉన్నాయి మా.
ఎందుకు అవుతాం మేము ఫీలు? ఎందుకు అవుతాం రా?
ఈ మనిషి బుట్ట పెట్టినాడు.
జరుగురా, అటు జరుగుపో.
ఏదో అవి వేస్తే.
హ్యాపీ రక్షాబంధన్ చిన్నోడా. ఆ? ఏంది?
వాళ్ళన్న ఈరోజు పొద్దున్నే చేస్తాను.
మా అన్నకు నేను ఆల్రెడీ రక్షాబంధన్ పంపించేసిన. మీ పెద్దమ్మ రక్షాబంధన్ అన్న తీసి పక్కన పెట్టేస్తాడేమో. నా రక్ష అమ్మేని కూడా అమ్మేస్తాడు, నా రక్షాబంధన్ తీయడు.
అది కూడా అమ్మేయడం అమ్మేస్తున్నామా?
అమ్మ లేడు కూడా దాన్ని. అంతే, అలాంటి రక్షాబంధన్ పంపించిన.
సపరేట్.
అలాంటి రక్షాబంధన్ పంపించిన నేను. నేను ఎప్పుడు మా అన్నకు రక్షగా ఉండాలని రక్షాబంధన్ పంపించిన.
No comments. Happy Rakshabandhan.
Gulab jamun ఎట్లా వస్తుంది? అవి నాకు, ఇవి నీకు, ఇది బాగా.
అదే నీకు.
అక్క కొంచెం వేద్దాం తలపైన.
అమ్మ పరువు తీస్తుంది ఈ వీడియోలో చెప్పి.
వీడియో తీస్తానమ్మా.
డైరెక్ట్ వాయిస్ అట్లే పెడతా, ఎడిట్ చేయను, పెడతా అట్లే.
డిలీట్ చేస్తాం,
నువ్వు ఎట్లా తనకలాడతావు అనేది జనాలకు తెలియాల.
నేను చెప్పినప్పుడు
తిప్పు, బాగా తిప్పి తిప్పి చూసుకో.
డిలీట్ చేస్తాం, డిలీట్ చేస్తాం.
ఇది నాకు పెట్టాక
అవి అని కనపడుతున్నాడు నాకు ఇప్పుడు.
గులాబ్ జామున్ నాకు పెట్టింది. చాలా ఆపమా పరువు పోతుంది. స్వీట్ పెడతాను,
టామీకి స్వీట్ పెట్టండి చాలు, రాఖీ అవసరంలే.
స్వీట్ స్వీట్ పెడతాను, స్వీట్.
టామీతో కూడా ఆడుతున్నాడు.
మళ్ళీ పెడతా, ఇప్పుడు కాదు, ఎందుకు పో. ఇదే వద్దు నాకు.
బుట్ట పెట్టు మనం, లైట్ పెట్టు.
అద్దాలు తీయపెదబ్బా.
చిన్న పెట్టు.
పెద్దగా ఉంది.
ముగ్గురికి ఒకేసారి ఇచ్చానమ్మా.
ఇట్ట కదా కూర్చుండేది.
లే ఉన్నీలే, ఇట్లా సరిపోరు నాకు వీడియోకు సెట్ కాదని అందుకని.
నల్ల అయిపోతుంది.
ఇంకోటి రౌండ్ అయిపోయినాయి.
మా రాఖీ కట్టినాక బ్లెస్ చేయాలమ్మా.
ఏంది ఫస్ట్ రాఖీ కట్టు.
రాఖీలు సెలెక్ట్ చేసుకోండి, ఎవరికి ఏది కావాలి.
ఎవరెవరిది వాళ్ళకి తెలుసు,
నాకు తెలీదు.
ఆయమ్మకి తెలుసు ఎవరెవరిదని కదమే.
అది ఎవరు చెప్పు?
బానుకి ఏం కావాలి బాను?
కాదు.
గులాబ్ జామున్ అంటారే.
ఏ గులాబ్ జామున్ రా బాబు,
మా కూర్చొని కట్టచ్చమ్మా.
కూర్చో,
కూర్చో అమ్మా, నిలబడుకున్నా కానీ అట్లా.
చూడు మా.
నీకంటే తక్కువ ఉన్నట్లుంది లేరా.
86ఏమో నేను బరువు చూసుకుంటా ఇప్పుడు.
చిన్నారా?
ఇస్తాడు
సర్ప్రైజ్ నీకు.
సరే.
నా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏం లేవు.
అది ఇవ్వదు, నా ఇష్టం. నా ఇష్టం ఇవ్వదు.
ఎందుకు అది వాడి ఇష్టం, వాడు తినకుండా ఎత్తి పెట్టుకున్నాడు. సరే ఇచ్చుకొని నీకేమే.
పని ఉంది లోపల.
ఓ నా పాట
ఆ చిన్నోడా
చెప్పండి. లేదన్నా
మీరు రాఖీ కట్టి కదా స్వీట్ పెట్టేది మీ.
ఫస్ట్ నోట్ తీర్చేద్దామా.
తుడిచేసుకో, తుడిచేసుకో.
ఏం కాదని చెప్పురా.
అన్ని దారాలు ఉండే రాఖీ ఏం కనపడుతున్నాడా?
కనబడుతుందా? లూజ్ పెట్టినా చిన్నోడా? బిర్ర అవుతుందేమో ఈ దారము.
మళ్ళీ లూజ్ అయిపోతుంది అది.
డబల్ వేసానమా ఇట్లా లోపలికి.
సర్లే.
Give me my 40.
ఇది లోపల వేసుకునేసాను.
పైసా నా 40 నాకు.
Bless you.
అట్లా కూర్చోవద్దు, ఏదైనా కాళ్ళంటూ ముక్కో,
లేస్తా.
దీనికి మాత్రం లేస్తుంది అక్క.
కాళ్ళంటూ ముక్కో అన్న.
ముక్కురా కాళ్ళు, అక్క కాళ్ళు.
Come true.
ఏమని దీవిస్తాను అక్క? ఏమని దీవిస్తాను
Thank you Banu. ఏదైతే కోరుకుంటున్నావో కలలుగా అంటున్నావో అది
నువ్వు చెప్పు ఇంగ్లీష్లో ఏమని, నేను చెప్తాను దానికి అర్థమా. నీకు రాదు ఇంగ్లీష్
ఇందా చిన్నడా.
కదా, ఫస్ట్ నీకు రాదు కదా ఇంగ్లీష్, రాదు ఇంగ్లీష్ రాదు.
ఆ
గులాబ్ జాములు పెడితే అయిపోతాయని అది పెడతాను వాడు.
ఏదో ఒకటి పెడతానులే, ఆపో.
తినేదానికే పుట్టినట్లుంటారు నాయన. మేము ఒకటే మే
ఒకటే నాకు కావాలి,
మా సరిపోతేలేమా
మిగిలిన వాళ్ళకి మే.
నాకు కావాలి. అంత అమ్మ ఉన్నది, బాబాయ్ ఉన్నారు, అందరు ఉన్నారు.
మా, నీకు సరిపోతుంది.
బాను నీకు చూడు ఒకటే పెట్టింది చూడు,
వాడు ఆశపడతాడని
ఇంకా మూడు ఉంటాయమ్మా.
తేడా చూపిస్తుంది.
పెట్టింది.
నేను ఆశ పెడతా మా అన్న, అట్లా నాకు నాలుగు పెడతారు, పెట్టరు కదా.
నువ్వు ఆశపడవా?
రే నువ్వు పోటీకి వచ్చేది కాదు.
కాదు ఆశ పడతాను. నువ్వు పెద్దోడు అనేసాను ఆయన తక్కువ తిన్నావు ఇప్పుడు.
బాగా
కాదురా,
ఏమ్మా
చదువుకొని మంచిగా ఉండు.
వీడియో కోసం రమ్మి అన్న నీవు ఇస్తాడు అంటే నేను ఆల్రెడీ వీడియోలో చెప్పేస్తానులే, నీ చాక్లెట్లు రమ్మి అన్న ఇస్తాడు అని.
అవును, నేను తినిపిస్తా, నేను తినిపిస్తా,
నేను మళ్ళీ తీద్దాం అనుకుంటే 400 రూపాయలే వద్దు, నేను తీసి 40 రూపాయలే తీస్తాను నేను కూడా.
నేను తినిపిస్తా.
వాళ్ళ పాకెట్ మనీతో వాళ్ళు తీసిచ్చినారా, అర్థమైందా?
Thank you నాన్న.
భలే లక్కీ కొడుతున్నావురా నువ్వు.
దాని చాక్లెట్ వాడే తింటాను మళ్ళా.
వాడు ఫస్ట్ చెప్పినాడు, అక్కకు ఒక మొక్క పెట్టి నేను ఒక మొక్క తినేస్తాను అని వాడు ఫస్ట్ ప్లాన్ వేసుకొని వచ్చిండేదోడు.
అది వద్దు నాకు, ఫస్ట్ స్వీట్ పెట్టక్క, ఫస్ట్ స్వీట్ పెట్టు, అందరికీ స్వీట్ పెట్టి.
పెట్టాక కాజా పెట్టు, ఏముంది?
కాజాలు వద్దు నాకు, గులాబ్ జామున్ నాకు.
వాడి ప్రాణం గులాబ్ జామున్ మీద ఉందిరా.
నువ్వు స్పెషల్గా అన్నది 1000 రూపాయలు కానీ రాకే,
ఏందా అందరివి ఒకటే ఆడా.
1000 రూపాయలు కానీ చిన్న పెట్టు.
తినరా?
ఏడమ్మ పెడితే కదా మా గిన్నెలోనే పెట్టుకొని ఉంది.
తిను తిను,
ఇట్లా పెట్టు, పెట్టి
ఓకే ఓకే
పెట్టు.
ఉండరా పెడుతుంది,
టామీ రావాలి, టామీ వచ్చింది.
పెట్టుమే.
నేను
టామిగాడు చూసుకొని ఉండాడు, పట్రా.
నేను తిన్నపా, నాకు వద్దుపా.
జిముకుతావు స్పూన్ అట్లే మళ్ళా.
సూపర్గా ఉంది.
పెడతాపా.
టామిగాడికి కూడా కావాలంట.
చూసి కట్టక్కలే.
ఇట్లేలే
చిన్న హోల్ పెట్టి.
ఉండు, ఇది ఇట్లే కట్టేస్తా అబ్బుడోళ్ళకి. అట్లా నువ్వు లోపలికి దోపేదానికి లేదు కదా.
వద్దులేదే, నేను కట్ చేసుకుంటా.
కట్ చేసి వచ్చేస్తున్నా. టమ్మీ గారికి ఏమైనా పేపర్ ఏంట్రా, వానికి పెడదాం ఏదో ఒకటి. ఇది ఇచ్చానమ్మా,
కాజా పెట్టావు.
సగమే ఎక్కువ ఇద్దు,
జుట్టు ఊడిపోతుంది కదా.
సగమే ఇప్పటికే దానికి బాగుండదు మళ్ళా. నీకే టామీ, నీకే టామీ, నీకే.
హ్యాపీ రక్షాబంధన్ బాయ్. అబ్బా మా సగం పెడుతున్నాడు.
తిను, ప్రేమతో పెట్టింది కొంచెమైనా తినాలా.
అప్పుడు నువ్వు అట్లా అనుకోవచ్చు కదరా, నీకు మాత్రం లెక్కలేస్తావు. ఆ సగం వాడు తిందామని ప్లాన్ వేసినాడు అందుకని. చూడు, అక్షంతలు వేయించుకోరా, తినే దాంట్లోనే బతుకుతావు నువ్వా? అమ్మా అమ్మ.
అయ్యక్క లే అనుకుంటలే.
అబ్బా, ఇదిరా తంత్రం. అరే, ఏమంది వించలరా నిన్ను?
బాగా సక్సెస్ అవ్వరా నువ్వు.
లైఫ్ లో మంచిగా సక్సెస్ అవ్వరా, డ్రీమ్స్ కమ్ ట్రూ. సేమ్.
వాడి దీవిస్తుంది, వాని దీవి.
ఇంత పొడుగు తమ్ముళ్ళు ఉన్నారు కదా.
తొందరగా వంగలేను.
అదే హ్యాపీగా మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, ఆ దేవుని దీవెనలతో మంచిగా సక్సెస్ అవ్వండిరా.
Thank you. దాంట్లో పడతాయి.
ఎవరు ఇంత
నీ చేయిలో ఏముంది? నీ చేయిలో ఏం లేదు, నేను వీడియో తీస్తున్నా. ఏం దేవుడు? వినాయక స్వామి.
వినాయక స్వామి.
వినాయక స్వామి వీడ.
వాళ్ళ డాడీ మా.
వాళ్ళ
శివుడు.